నమస్తే, ఇది మీ RGTV7 news. తెలుగునాట రాజకీయం, కుటుంబ సమస్యలు కలిసి ఓ కొత్త మలుపు తిప్పాయి. ప్రముఖ కాపు నాయకుడు, మాజీ మంత్రి Mudragada Padmanabham తన ఆరోగ్యంపై వచ్చిన పుకార్లపై స్పందించారు. తనకు క్యాన్సర్ ఉందని తన కుమార్తె క్రాంతి సంచలన వ్యాఖ్యలు చేయడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ మొదలైంది. ఆమె ఆరోపణల ప్రకారం తండ్రి ముద్రగడకి తగిన చికిత్స అందడం లేదని, ఆమె అన్నయ్య గిరి ఈ వ్యవహారాన్ని అడ్డుకున్నారని ఆమె చెప్పింది. ఇదే విషయంపై ముద్రగడ తాజాగా స్పందిస్తూ, నాకు క్యాన్సర్ లేదు, ఇవన్నీ అసత్య ఆరోపణలు. వయసు మీద పడుతున్న అనారోగ్య సమస్యలే ఉన్నాయి. కొంతమంది మన రాజకీయ ప్రస్థానాన్ని అడ్డుకోవడానికి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు అని తెలిపారు. అయితే ఈ వివాదం కేవలం కుటుంబ వ్యవహారం కాదు, రాజకీయ రంగంలోనూ దుమారం రేపుతోంది. ముద్రగడ తన కుమారుడు గిరిని రాజకీయాల్లోకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఈ ఆరోపణలు కొత్త మలుపులు తిరుగుతున్నాయి. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. ఇంకా ఇలాంటి తాజా వార్తల కోసం RGTV7 న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.